బిట్టుకి ఇప్పటి వరకు కూడా హ్యాండ్ ఫీడింగే చేస్తున్నాము. తను తినట్లేదు అనమాట. కానీ ఈ వీడియో తీసే ముందు రోజు అస్సలు ఏమీ తినట్లేదు, నోట్లో పెట్టుకొని ఉమ్మేస్తుంది. అండ్ 24 గంటలు కూడా కిటికీ దగ్గరే కూర్చుంటుంది. సో రెక్కలు వచ్చాయి కదా ఇంకా ఎగిరిపోతుందేమోలే అని మెంటల్గా బాగా ఫిక్స్ అయ్యి బాధపడకూడదు, ఏడకూడదు అనుకొని ఇంకా వదిలేద్దాం తోటలోని, వస్తే వచ్చింది లేకపోతే లేదు అని చెప్పేసి ఇవాళ వదిలేద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. ఇవాళకి బిట్టుని తెచ్చుకొని 8 days అవుతుంది.
మమ్మల్ని ఇద్దరిని దగ్గరగా
తోటలోకి వదిలితే ఏం చేసిందో చూడండి ఇప్పుడు.
దా దా బిట్టు, దా. బయట వదిలేస్తాను, మళ్ళీ వచ్చేస్తావా? బిట్టు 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 ఎగిరిపో బిట్టు, పోవా బిట్టు. మళ్ళీ వచ్చేనా నా సాయంత్రం బిట్టు.
మేత మేసుకొని సాయంత్రానికి ఇంటికి వచ్చేసేయి అని చెప్పి చెప్పాను కదా. ఇదేమో వదిలితే ఆ కొమ్మ ఈ కొమ్మ ఎగిరి నేను వెనక్కి తిరిగి వచ్చేస్తుంటే వచ్చి భుజం మీద కూర్చుంటుంది. ఇంట్లోకి వెళ్ళి నేను ఎక్కడ తిరిగితే అక్కడే వస్తుంది అనమాట, తోటలో తిరగట్లేదు. చూడండి, దీన్ని ఇంకా పైన భుజం మీద పెట్టుకొని మొత్తం తోటంతా తిరుగుతున్నా. దానికి ఎక్కడ కంఫర్టబుల్ ఉంటే అక్కడికి ఎగిరిపోతుంది కదా తినటానికి అని.
బిట్టు బిట్టు జుట్టులో దాక్కోవద్దుదా బిట్టు. చూడు నీకు ఎక్కడ ఇంకేమన్నా దొరుకుతుందేమో తినటానికి.